శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. మన ఓం శాంతి ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మనము ఫిబ్రవరి 19 బుధవారము తులారాశి వారు ఒక విషయం పరంగా దెబ్బతినడం మాత్రం ఖాయం. సమస్యలు లేని వారంటే ఎవరు ఉండరు కదండి. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా ఎవరికి ఉండే సమస్యలు వారికి ఉంటాయి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని విరాశ చెందిన వారు ఎంతోమంది ఉండి ఉంటారు. అలాంటి వారికి ఈ గురువుగారు ఒక వరం అని చెప్పుకోవచ్చండి. ఓం శక్తి దుర్గాదేవి జ్యోతిష్యాలయము దుర్గాదేవి ఆశీస్సులతో చక్కటి పరిష్కారం చూపిస్తారు. ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పండి. మన గురువు గారి పేరు భవానీ రాజు గారండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9959565815. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చెప్పబడును. చాలా నమ్మకమైన గురువు గారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. మరి ఈ తులారాశి వారికి ఆరోగ్యం 2, సంపద 4, కుటుంబం 3, ప్రేమ సంబంధిత విషయాలు 3, వృత్తి 2, వివాహితుల జీవితము 3 అని చెప్పుకోవచ్చు. బుధవారం ఫిబ్రవరి 19 దినఫలితాలు చూసుకున్నట్లయితే కనుక మీలో కొంతమంది శక్తి లేని మీతో ఆలస్యంగా ఓవర్ టైం చేస్తున్నవారు ఆఖరిగా మీరు వినాల్సింది ఏమిటంటే ఈ రోజంతా మీకు ఒత్తిడి, సందిగ్ధత మిగిలే రోజు. ఈరోజు దగ్గర బంధువుల సహాయం వలన మీరు వ్యాపారం బాగా చేస్తారు. అంటే మీరు చేసే ఏదైనా వ్యాపారం ద్వారా మీ దగ్గర బంధువులు మీకు అవసరానికి డబ్బు అవసరమైనప్పుడు వాళ్ళు మీకు డబ్బులు అయితే చేదోడుగా ఇస్తున్నారు. ఇది మీకు ఆర్థికంగా కూడా బాగా అనుకూలిస్తుంది. దగ్గర బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనబరపరిచినట్టు కోరవచ్చును. అయినా అది మీకు సహాయకరము, ఉపకారమే కాగలదు. ఒక రొమాన్స్ గల అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మీకు చాలా స్వల్పకాలికం మాత్రమే. ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు చాలా బాగా ఫలిస్తాయి. ఈరోజు మీరు ఏమన్నా ఉమ్మడిగా ఏమైనా వ్యాపారం చేయదలుచుకున్నా భాగస్వాముల వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారా? కానీ మీకైతే ఈరోజు వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఊబుసుకుపోత కల్పితాలకు, అపవాదులు, రూమర్లకు దూరంగా ఉన్నట్టువైతే మంచిది. ఈరోజు మీకు ఏదైనా తగువ వచ్చినా కూడా ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. మీ మనసు మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావాల్సినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇస్తారు. ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి ద్వారా చాలా వరకు చేదోడుగా అయితే ఉండబోతున్నారు. ఈ తులారాశి వారు మీరు చాలా వరకు ఈరోజు మీ భార్యాభర్తల మధ్య అనురాగం అనేది చాలా బాగుంటుంది. మీకు ఈ వారము మీ రోజు మీరు క్షేత్రానికి సంబంధించిన ప్రయాణాలకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. అటువంటి పరిస్థితిలో ఈ ప్రయాణం మీకు చాలా అలసిపోతుంటారు, మీకు ఒత్తిడి అనేది కలుగుతుంది. అందువలన ఈరోజు మీరు చాలా వరకు ప్రయాణాలకు దూరంగా ఉండటం అయితే మంచిది. దైవభక్తి కార్యక్రమాలు నిమగ్నమై ఉండండి. ఆర్థిక సంక్షోభం నుండి మీరు బయటపడతారు. ఈరోజు మీకు చాలా వరకు వ్యాపారం పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా పని మరియు డబ్బు సంబంధించిన సమస్యలు మీ స్నేహితుల, బంధువులతో పంచుకోవటము మానుకోండి. ఈరోజు మీరు చాలా వరకు మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ రిలేటివ్స్ దగ్గర కానీ మీకు కొంతవరకు ఆర్థికంగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చును. ఈరోజు మీరు ఎటువంటి వ్యాపారాలు చేయదలుచుకున్నా కూడా బాగా కలిసి వస్తాయి. మీ దగ్గర బంధువుల ద్వారా మీకైతే వ్యాపారం బాగా జరుగుతుంది. ఇంట్లో మీరు భార్యాభర్తల మధ్య సఖ్యత లభిస్తుంది. ఈరోజు మీరు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి, మీకు బాగా కలిసి వస్తుంది. తులారాశి వారికి ఈరోజు ప్రేమ వ్యవహారం పరంగా బాగా కలిసి వస్తుంది. మీరేమన్నా ప్రేమ వివాహం గురించి ఇంట్లో చెప్పదలుచుకుంటే ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చును. మీరు ఏమన్నా కొత్తగా వ్యాపారం చేయదలుచుకున్నా కూడా ఈరోజు మీరు మంచి కార్యక్రమం అని చెప్పుకోవచ్చును. కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు బుధవారము తులారాశి వారికి నక్షత్రం పరంగా రాశి పరంగా చాలా బాగుంది. కాబట్టి మీరు ఈరోజు చాలా వరకు అన్ని రకాలుగా కూడా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవడం అయితే శుభకరమని చెప్పుకోవచ్చును. ఈరోజు తులారాశి వారి గ్రహాల ప్రభావం చాలా బాగుంటుంది. మీ జీవితంలోని ప్రస్తుత పరిస్థితిని తిరిగి అంచనా వేయడానికి మరియు మీ ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఇది సరైన రోజు. మీరు కొంతకాలంగా సోమరితనంతో పనిచేస్తూ పని కుప్పలుగా మిగిలిపోతుంటే ఈరోజు మీ ప్రాజెక్టులకు సంతృప్తికరంగా నిర్వహించడానికి మీకు సహాయపడే అద్భుతమైన శక్తి ఉప్పెన్ను మీరు కనుగొంటారు. కొత్త ప్రాజెక్టును ప్రారంభించే బదులు ఇకపై ఉపయోగపడని వాటిని విస్మరించి మిగిలిన వాటిని పూర్తి చేయడానికి ఇది ఉత్తమ మార్గం అని తెలుసు. ఈరోజు మీ ఆరోగ్యం బాగున్నప్పటికీ మీ భావోద్వేగాలు ఇప్పుడు బలహీన స్థితిలో ఉన్నాయి. ఏదైనా ఒత్తిడి లేదా భావోద్వేగ సంక్షోభం మీపై ప్రభావం చూపుతుంది. మీరు అతిగా సున్నితంగా కూడా భావిస్తున్నారు. మీరు దాన్ని నివారించడానికి సకాలంలో చర్యలు తీసుకోకపోతే పేరుకుపోయిన ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేయడం ప్రారంభించు. ముఖ్యంగా మీ హృదయానికి దగ్గరగా ఉన్న ఏవైనా నాటకీయ రాజకీయ పరిస్థితులు వివిధాలను నివారించడం అయితే చాలా మంచిది. తులారాశి వారి ప్రేమ సంబంధాల గురించి చూసినట్లయితే మీ పని నిబంధిత మిమ్మల్ని మీ భాగస్వామి నుండి దూరం చేస్తుంది. అది మీ తప్పు కాదు, కానీ మీ హృదయంలో ఉన్న ప్రేమను వ్యక్తపరచడానికి నాణ్యమైన సమయాన్ని కేటాయించండి. మీ భాగస్వామి నుండి శ్రద్ధ మరియు ఓదార్పు కోసం ఆరాటపడుతున్నారు. క్రమంగా కనుమరుగవుతున్న మీ సంబంధంలో అభిరుచి మళ్ళీ మొలకెత్తుతుంది. మీ లోతైన ప్రేమ మరియు భయంతో మీ భాగస్వామిని ఎదుర్కోండి. తులారాశి వారి వృత్తి ధనరాశి జాతకం గురించి చూసినట్లయితే ప్రజల జీవితంలో మార్పు తీసుకురావాలనే కోరిక మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు చాలా సమయం మరియు నిబద్ధత తీసుకునే కొన్ని దాతృత్వ పనులలో పాల్గొనే అవకాశం ఉంది. ఈ దాతృత్వ సంస్థలో ఉండాలా, ఇతరులకు సహాయం చేసి చాలా తక్కువ సంపాదించాలా, లేదా మీ సాధారణ ఉద్యోగాన్ని తిరిగి వెళ్ళి చాలా సంపాదించాలా వంటి కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అయితే దగ్గర పడింది. మీరు చాలా వరకు ఈరోజు తులారాశి వారి జాతకం ఈ రోజును సాధారణంగా హైలైట్ చేస్తుందని చెప్పుకోవచ్చు.